హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి Chengicherla, near by Boduppal, near Uppal ring రోడ్కి. ఎందుకంటే విలేజ్ నుంచి చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు చెంగిచెర్ల అంటే తెలియట్లేదు. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి యాదగిరిగుట్ట వెళ్ళే రూట్లో అన్న పిల్లర్ నెంబర్ 121 దగ్గర లెఫ్ట్ తీసుకుంటే జస్ట్ 2 కిలోమీటర్స్ వస్తాయి. లెఫ్ట్ సైడ్లో మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఇక్కడ బార్ కనిపిస్తుంది. బార్ పక్కనే మీరు Jagan car bazar అని టైప్ చేయండి, అంతే. ఎవరిని అడగాల్సిన పనే లేదు. Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలన్న. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు 1,02,000 3,000 మంది సబ్స్క్రైబర్ అయ్యారు. అందరూ ప్రతి ఒక్కరూ నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు 1,03,000 మంది సబ్స్క్రైబర్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నెంబర్ 1 బండ్లు, క్వాలిటీ వెహికల్స్ ఇవ్వడం మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాను. మీకు అందరికీ తెలుసు. అట్లా క్వాలిటీ ఇంజన్ పర్ఫెక్ట్ ఉంటేనే కాంపౌండ్లో అడుగు పెడుతుంది. చాలామంది అన్న ఎట్లా వస్తాయి మీ కార్లు అని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ మొన్న కూడా చెప్పిన కొంతమందికి తెలియదు చాలా వరకు. మనకి ఏంటంటే యూనియన్ ఉంటుంది, నాది తెలంగాణ సెక్యూర్ డ్రైవర్ అసోసియేషన్ ఒక యూనియన్ పెట్టిన 5 years నడిపిన నేను అది జనరల్ సెక్రటరీని. దాని కింద ఏంటంటే మనకు ఒక 2,000 మంది డ్రైవర్లు ఉన్నారు. మొత్తం అపార్ట్మెంట్లు, విల్లాల్లో ప్రతి డిపార్ట్మెంట్లో మన డ్రైవర్లు ఉంటారు. ప్రతి అపార్ట్మెంట్లో మన డ్రైవర్లు ఉంటారు. లింక్ అనేది పెద్దది మనది. ఎందుకంటే 18 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది డ్రైవింగ్ ఫీల్డ్లో మనకి. అట్లా మనకు ఎక్కువ లింక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకే కస్టమర్ల ఇండ్లల్లో డైరెక్ట్ మొన్న స్విఫ్ట్ డిజైర్ కూడా డైరెక్ట్ ఇప్పించేసిన. ఇప్పుడు కూడా ఒకటి వచ్చింది photo, Swift Dzire 2015 ZXi top end, 80,000 showroom track ఉంది బండి. స్టెప్ని అయితే ఇంతవరకు ఇప్పలే. ఆ వెహికల్ కూడా ఉంది, మీరు రండి, డైరెక్ట్ అక్కడ ఇప్పిస్తా. ఆయన ఇక్కడ పెట్టాను అన్నాడు పార్కింగ్కి. పార్కింగ్ కొంత కన్స్ట్రక్షన్ అట్లా కండిషన్లు అట్లా ఉంటాయి. కొంతమంది ఏంటంటే అక్కడికి రావాలా, అక్కడ పెట్టాలా, కొంచెం ఇబ్బంది పడుతుంది. డైరెక్ట్ తీసుకురండి అంటారు కొంతమంది. అట్లా అయినా కూడా ఓకే, పర్లేదు, మీరు రండి, అట్లా కూడా ఇప్పిస్తాను. ఇక ఈరోజు మీ ముందుకి చాలా కార్లు వచ్చినాయి. పోయిన సండే ఏంటంటే పెడదామంటే అన్నీ అమ్ముడు పోతున్నాయి. ఇట్లా పెట్టగానే వాళ్ళు అట్లా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే క్వాలిటీ అట్లున్నాయి కాబట్టి అట్లా పోతున్నాయి. మీకేంటంటే నేను ప్రతి ఒక్కటి చెక్ చేసి మన వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. A to Z perfect కండిషన్లో ఉంటాయి. మనం మీకు కావాలంటే మెకానిక్ కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్ళొచ్చు. అట్లా కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. కానీ సండే రోజు మాత్రం ఇవ్వం. ఎందుకంటే అర్థం చేసుకోండి, సండే రోజు పబ్లిక్ బాగా వస్తారు కాబట్టి. నార్మల్ డేస్లో అంటూ ఉంటుంది చూడండి, వెళ్ళొచ్చు. మా దగ్గర ఉంటారు డ్రైవర్లు. అన్న ఒక 5 కిలోమీటర్లు వెళ్తే కూడా తెలిసిపోతుంది. లేదు మీకు ఏమైనా డౌట్ ఉంటే 100 కిలోమీటర్స్ కూడా టెస్ట్ డ్రైవ్ వెళ్ళొచ్చు. అంత గ్యారంటీ ఇస్తారు. బండి అంత క్వాలిటీ ఉంటుంది. నేను ఎందుకంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కాబట్టి మన A to Z perfect ఉంటేనే వీడియోలు అనేవి పెట్టడం జరుగుతుంది. ఇక ముందుగా వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఆల్టో 2012, 13లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి 82,000 కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ వెహికల్, 1,85,000. 2012, 13లో రిజిస్ట్రేషన్ అయింది. కాకపోతే ఒక చిన్న మైనస్ ఏంటంటే దీనికి యాసిడ్ వాటర్ బాత్రూమ్ దగ్గర అట్లా పెడతారు కదా అపార్ట్మెంట్లో, అట్లా పెట్టడం వల్ల షేడ్ అయింది ఇక్కడ బ్యానెట్ ఒకటి. ఇది ఒక్కటి చిన్న ఒక 2-3 వేలు పెడితే పెయింట్ వేసుకుని సెట్ అయిపోతుంది. ఇంటీరియర్, టైర్లు అన్ని సీల్ టైర్లు ఉన్నాయి. నాలుగింటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూడండి. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10, 2016, 17 registration, 1,20,000 తిరిగింది ఈ వెహికల్. డీజిల్ వెహికల్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,65,000, డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2021 Alto 800 VXI top end vehicle. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి ఇందులో. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80% ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి 81,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ బండి కొన్న కానీ ఇప్పటి వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2015 స్విఫ్ట్ ZXI, 80,000 kilometre తిరిగింది, 3,70,000. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2023 Alto K10 VXI plus top end variant ఇది. మన కస్టమర్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారు, 4,80,000. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్. 2023, 1 year vehicle, showroom track, 20,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ 20,000, ఇన్సూరెన్స్ ఉంది. ఇట్లా పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడమే. షోరూమ్ బండి అయితే 6,40,000 ఉంది. 1 ఇయర్ వెహికల్ కాబట్టి మీకు 4,80,000, 20,000 తిరిగింది. నెంబర్ 1 కండిషన్లో ఉంది. White colour, VXI plus top end variant ఇది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో పెట్రోల్ వెహికల్, 2007, 55,000 కిలోమీటర్ తిరిగింది. ఎక్కువ తిరగలేదు ఈ వెహికల్, 55,000 మాత్రమే తిరిగింది. 1,25,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఇంకా 2 ఇయర్స్ వ్యాలిడిటీ కూడా ఉన్నది ఇంకా.
ఈ వెహికల్ వచ్చేసి 2011 వెహికల్, 90,000 తిరిగింది. Alto LXI, Alto LXI petrol vehicle, 1,30,000గా customer అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 2011. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010-11లో రిజిస్ట్రేషన్ అయింది. నిసాన్ మైక్రా, 96,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. నిన్న వీడియో కూడా పెట్టిన, ఫుల్ వీడియో యూట్యూబ్లో కూడా ఉందా, చూసుకోండి. కస్టమర్ అయితే 2,10,000కి ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2018-19 registration, Vitara Brezza ZDI plus, top end vehicle, 85,000 kilometre తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి, ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 8,10,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018, 20లో రిజిస్ట్రేషన్ అయింది. 1.5 ఇయర్ వెయిట్ చేశారు రిజిస్ట్రేషన్ కోసం. ఇప్పుడు కొన్న వాళ్ళకి 1.5 ఇయర్ ప్లస్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి 2021 స్విఫ్ట్ విఎక్స్ఐ, 79,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,70,000. నెక్స్ట్, ఈ వెహికల్ వచ్చేసి 2014 వ్యాగనర్ విఎక్స్ఐ, 2014 వ్యాగనర్ విఎక్స్ఐ, 2,90,000 చెప్తున్నారు కస్టమర్. నెంబర్ 1 కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ, 2020, 65,000 మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. A to Z original ఉంది వెహికల్. ఒక్క రూపాయి కూడా పని లేదు. నెంబర్ 1 కండిషన్ ఉంది. కస్టమర్ కొంచెం రేట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 5.90 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఇస్తా అన్నారు. కానీ క్వాలిటీ ఉంది, నెంబర్ 1 ఉంది. ఒక్క రూపాయి పని లేదు బండి. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI, 2019 diesel vehicle, 1,20,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. కస్టమర్ వచ్చేసి 6 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే స్విఫ్ట్ వీడిఐలు ఇప్పటికే ఎండ్ అయిపోయినాయి, ఆ ఇయర్కే ఎండ్ అయిపోయినాయి. అందుకే కొంచెం డిమాండ్ ఉంటాయి ఈ వెహికల్కు. ఇది ఒకటి గమనించాలి. 6 లక్షలు చెప్తున్నారు కస్టమర్ అయితే. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి చెవర్లెట్ బీటు, 2017, 2017 Chevrolet beat petrol vehicle, 49,000 మాత్రమే తిరిగింది రీడింగ్. జెన్యున్ ఉంది వెహికల్, నెంబర్ 1 కండిషన్లో ఉంది. 2,35,000. ఈ వెహికల్ వచ్చేసి 2016 స్విఫ్ట్ VDI, 1,00,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే కస్టమర్ అయితే ఉందని చెప్పిండు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందన్నారు. సమోసా. ఈ వెహికల్ వచ్చేసి 2016, మొత్తం షోరూమ్ ట్రాక్, 1,00,000 కిలోమీటర్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. Diesel vehicle Swift VDI. Customer అయితే 4,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఫుల్ వీడియో మంగళవారం కానీ సోమవారం కానీ చేస్తాను. నెక్స్ట్, ఈ వెహికల్ వచ్చేసి i20 sports petrol vehicle, 74,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒక్క ఇన్సూరెన్స్ లేదు. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఒక 90% ఉన్నాయి, 90% టైర్లు ఉన్నాయి. ఐదు స్టెప్ని కూడా 90% ఉంది. ఒరిజినల్ ఉంది వెహికల్ మొత్తం, షోరూమ్ ట్రాక్ ఉంది. i20 sports, single air bag వస్తుంది ఇందులో. ఇక ఈ వెహికల్ వచ్చేసి 3,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. 2012 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్, 2015 టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి ఈ వెహికల్. 1,26,000 కిలోమీటర్ తిరిగింది. ట్రాక్ అయితే లేదు. కస్టమర్ అయితే చెప్పింది, సెకండ్ ఓనర్ వెహికల్. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,35,000. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి టాటా టియాగో ఎక్స్జెడ్. ఎక్స్జెడ్ అంటే టాప్ ఎండ్, 2019, 95,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 4 లక్షల, అంతేనా? ఒక్క నిమిషం, 4,45,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2019 XZ top end vehicle ఇది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Celerio ZDI diesel vehicle, ZDI top end vehicle, air బ్యాగులు రావడం జరుగుతుంది. 1,16,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. ఇది కూడా నిన్ననే వచ్చింది వెహికల్. కస్టమర్ వచ్చేసి 3,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2015 ZDI, మస్తు మైలేజ్ ఇస్తుంది. 25, 26, 27 మైలేజ్ ఇస్తుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 2013 VDI, reading వచ్చేసి 1,18,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. 3,90,000, 3,90,000, 2013 స్విఫ్ట్ డిజైర్ VDI. టైర్లు వచ్చేసి అన్ని టైర్లు 100కి 100% ఉన్నాయి. నాలుగిటికి నాలుగు టైర్లు 100కి 100% సిల్ టైర్లు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Ford Fiesta titanium diesel vehicle, 2014 model వచ్చేసి 82,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 2,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇది కూడా నిన్ననే వచ్చింది వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI diesel vehicle, 2013, 90,000 kilometre తిరిగింది. 3,45,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెనాల్టో క్విడ్, 2019 మోడల్ వచ్చేసి 80,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నిన్ననే కర్నూలు పోయి వచ్చింది వెహికల్. ఎందుకంటే టోల్ గేట్లు అలానే ఉన్నాయి. కర్నూలు నుంచి వెళ్ళి పోయి వచ్చింది కర్నూలుకి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2019, 80,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. టైర్లు వచ్చేసి ముందట చూడండి ఒకసారి చూపి టైర్.
టైర్లు వచ్చేసి బ్రిక్స్టోన్ టైర్లు 100కి 100% ఉన్నాయి. 4 బ్రిక్స్టోన్ టైర్లే 100కి 100% ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇన్నోవా 2013 వి వర్షన్ ఇన్నోవా 2013, 1,48,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు. కస్టమర్ వచ్చేసి 6,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 6,70,000, 2013 వి వర్షన్ ఇన్నోవా. ఈ వెహికల్ వచ్చేసి 2012 వ్యాగనర్ LXI, petrol plus CNG ఉంది ఈ వెహికల్లో. కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జి, 75,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. 2012 ఒరిజినల్ ఉంది వెహికల్. 2,45,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ 20 వరకు మైలేజ్ ఇస్తుంది, సిఎన్జిలో 25 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఇయాన్ 2012 ఇయర్ ఎండింగ్లో ఉంది. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది ఈ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఓన్లీ 28,000 మాత్రమే తిరిగింది వెహికల్. నెంబర్ 1 కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి 2,05,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2005-6లో రిజిస్ట్రేషన్ అయింది. అసెంట్, హ్యుందాయ్ అసెంట్ నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఆల్ గ్లాసులు ఫ్రంట్ అద్దం సహా ఒరిజినల్ ఉంది వెహికల్. ఎక్కడ కలర్ చేంజ్ కాలే, నెంబర్ 1 కండిషన్లో ఉంది. నాలుగింటికి నాలుగు టైర్లు 100కి 100% ఉన్నాయి. 1,00,000 రూపాయలు ఫైనల్. ఇంకా 2 సంవత్సరాల 3 నెలలు గడువు ఉంది. ఇంకా 2 సంవత్సరాల 3 నెలలు ఇంకా వ్యాలిడిటీ ఉన్నది. 1,00,000 రూపాయలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXI 2012 model, 80,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. పెట్రోల్ వెహికల్, 1,60,000. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్. నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్, 2012. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2012 Hyundai i10, petrol plus LPG, blue drive, company fitted. Customer అయితే 2,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VXI 2014, 81,000 మాత్రమే తిరిగింది. నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. 2014, 3,90,000. 2014 స్విఫ్ట్ డిజైర్ VXI perfect కండిషన్లో ఉంది బండి. ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర వెరిటో, మహేంద్ర కాదు, మహేంద్ర వెరిటో టాక్సీ ప్లేటు. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకు ఇది మొన్ననే వరంగల్ కూడా వేసినాం. 24, 25 ఇస్తుంది మైలేజ్, బాగుంది బండి. ఇక ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఓలా ఊబర్లో పెట్టి నడుపుకోవచ్చు మంచిగా. తక్కువ బడ్జెట్లో వస్తుంది, 1,90,000 మాత్రమే.
2015 వెహికల్ మాత్రం బాగుంది. అన్ని టైర్లు కూడా బాగానే ఉన్నాయి. అన్ని టైర్లు కూడా ఒక 70 to 80% ఉన్నాయి. ఆల్ పేపర్స్ ఫోర్స్లోనే ఉన్నాయి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్. తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు, మన డ్రైవర్ సోదరులు నడుపుకున్న వాళ్ళ కోసము తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ ఓలా ఊబర్లో నడుపుకోవచ్చు. ఓన్లీ 1,90,000 మాత్రమే. కండిషన్ ఉంది బండి. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI 2010, 2,30,000, 1,80,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్, అప్పటి నుంచి ఇప్పటి వరకు షోరూమ్ నుంచి వచ్చిన ఓనరే. A to Z perfect కండిషన్లో ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10 sports 2010, customer వచ్చేసి 2,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ 1 కండిషన్లో ఉంది. 85,000 కిలోమీటర్ తిరిగింది. ఇప్పుడే వచ్చింది వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2012 వ్యాగనర్ VXI top end, 90,000 kilometre తిరిగింది. కస్టమర్ వచ్చేసి 2,35,000 ఫైనల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చి టాటా మాన్జా 2014 మోడల్, కస్టమర్ వచ్చేసి 2,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014 పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. నెంబర్ 1 కండిషన్లో ఉంది. డీజిల్ వెహికల్ మీకు 20+ మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. VX top end vehicle. అన్న అన్ని కార్లు మొత్తం వీడియో చూశారు కదా. ఈరోజు వచ్చేసి 45 కార్లు ఉన్నాయి. ఈ అన్ని కార్లలో ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. రిజిస్ట్రేషన్లు కూడా అన్న ప్రతి ఒక్కరికి విన్నపం ఏంటంటే ప్రతి ఒక్క కార్ యొక్క రిజిస్ట్రేషన్లు కూడా నేనే దగ్గరుండి మీకు చేపిస్తాను. ఎందుకంటే చాలామంది తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు. తర్వాత ఏమన్నా అయితే మాత్రం నాకు బాధ్యత లేదు. అందుకనే అట్లా ఆల్రెడీ 2-3 జరిగినాయి. ఓనర్లేమో మాకు ఫోన్ చేసి అట్లా ఎట్లా చేస్తారు, అట్లా చేయొద్దు, చేసుకోవాలిగా, వెంటనే చేసుకోవాలి. బండి కొన్నాక సీసీ వచ్చినాక 15 రోజుల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది రూల్ ప్రకారం, గవర్నమెంట్ రూల్ ప్రకారం 15 రోజుల్లో సీసీ చేసుకోవాలి, అది రూల్. లేదంటే పెనాల్టీ మీకే వస్తుంది. ప్రతి నెల 500 500 500 పెరుక్కుంటూనే వెళ్ళిపోతుంది. ఒక ఆయన సీసీ వచ్చింది 6 నెలలు అయింది ఇంకా చేసుకుంటలేడు. అందుకే మేము పేపర్లు మీకు ఇవ్వట్లేదు. మేమే దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేసి మీకు ఆర్సీ మీ చేతిలో పెట్టే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ. ఓకేనా ఫ్రెండ్స్? అట్లాగే కాల్స్ యొక్క టైమింగ్స్, మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9, ఈవినింగ్ 7. మార్నింగ్ 9కి ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ 7కి క్లోజ్ అవుతుంది ఆఫీస్. కాల్స్ వచ్చేసి మార్నింగ్ 9, ఈవినింగ్ 8 వరకు మాట్లాడవచ్చు. ప్రతిరోజు మార్నింగ్ 9, ఈవినింగ్ 8 వరకు ఫోన్ మాట్లాడుతూనే ఉంటా. ఎందుకంటే చాలామంది ఎర్లీ మార్నింగ్ నైట్లలో కూడా చేస్తున్నారు. ఒక ఆయన 1 గంటలకు చేసిండు మొన్న. అది నేను ఆరు మెలకుతో ఉన్నా, కొంచెం మా ఇంట్లో ఫీవర్ వచ్చిండే మెలకుతో ఉన్నా కాబట్టి ఫోన్ ఎత్తి కూడా చెప్పిన, ఇంత రాత్రి అన్న చేస్తే అని.
ఆయన బండి నచ్చింది చేసిన అన్నాడు. అట్లా చేయొద్దన్న, ఎందుకంటే మేము కూడా నైట్ పడుకోవాలి కాబట్టి మార్నింగ్ 9 to evening 8 వరకు మాత్రమే కాల్ చేయండి. ఆఫీస్ టైమింగ్ వచ్చేసి 9 to 7, ప్రతిరోజు 9 to 7 timings. మీకు కూడా ఇంకా మంచి మంచి కార్లు కావాలంటే ఇప్పించడానికి నేను ఎప్పుడూ మీకు మీ సేవలు అనేది చేయడం జరుగుతుంది. మీకు మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలంటే కూడా తీసుకొచ్చేయండి డైరెక్ట్. మంచి రేటుకు మంచి క్వాలిటీ వెహికల్స్ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. ఎందుకంటే నిన్న వ్యాగనర్ కోసము చాలా కాల్స్ వచ్చినాయి. ఒక పెట్టిన 1 అవర్లో ఒక 500 కాల్స్ వచ్చినాయి, కంటిన్యూగా నాన్ స్టాప్ వచ్చేసినాయి కాల్స్. అందువల్ల కొంతమందికి ఎత్తలేకపోయినాం. అది డైరెక్ట్ అన్న సికింద్రాబాద్ నుంచి వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయింది ఇమ్మీడియట్లీ, వెంటనే సేల్ అయిపోయింది. మన దగ్గర ఫాస్ట్ మూమెంట్, ఫాస్ట్ సేల్స్ ఉంటాయి, క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. మనం మీకు ఇంకా డౌట్ ఉంటే మెకానిక్ కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మీరు కూడా అమ్మాలనుకుంటే డైరెక్ట్ తీసుకొచ్చేయండి. ఓకేనా friends, thank you so much.